Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలంలో శుక్రవారం రోజున ఎంపీడీఓ ఆఫీసులో సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి వచ్చిన జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. మీ వైసీపీ పాలనలో దొనకొండలో జరిగిన అభివృద్ధి ఏమీ లేదంటూ, మీరు ఈ సర్వసభ్య సమావేశానికి రావడానికి వీల్లేదంటూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. దాంతో వైసీపీ, టీడీపీ నాయకుల మధ్య వాగ్వాదం నెలకొంది. దాంతో పరిసర ప్రాంతాల్లో ఘర్షణ వాతావరణం నెలకొంది. దాంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని గొడవను సద్దుమణిచే ఏర్పాట్లు చేస్తున్నారు.